హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూశారు కదా. ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను, డిజైనర్ బ్లౌజు. సో నేను చెప్పిన టిప్స్తో ఈజీగా కుట్టేశారంటే మనం కష్టపడకుండానే డిజైనర్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. మనీ కూడా మనం తీసుకోవచ్చు. ఒక 10 రూపాయలు వాళ్ళు తక్కువ ఇచ్చినా కూడా మనకి బాధ అనిపించదు, ఎందుకంటే ఎక్కువ కష్టపడినట్టు అనిపించదు అనమాట. ఎక్కువ కష్టపడ్డామనుకోండి, తక్కువ మనీ ఇస్తేనే మనం బాధపడాలి. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా, టోటల్గా 11 అయితే potli buttons వచ్చాయని చెప్పేసి. అయితే నేను మొత్తం కూడా కటింగ్ చేసేసుకుని పెట్టేసుకున్నానండి. నేను కటింగ్ వీడియో కూడా మీతో అప్లోడ్ చేశాను మీకు. ఇప్పుడు ఇక్కడ లైనింగ్ అనేది ఫోల్డింగ్లో ఉంది, ఒరిజినల్ క్లాత్ అనేది ఓపెన్లో ఉందన్నమాట. సో నేనైతే షేప్ అనేది one side boat neck shape ఇచ్చాను కదా, రెండో వైపు కూడా కావాలి కాబట్టి మనం ఏం చేయాలంటే మార్కర్ తోటి, మార్కర్ కొనుక్కోండి ఫ్రెండ్స్, 20 రూపీస్ కంటే ఎక్కువ ఉండదు, మనకి యూజ్ అవుతుంది కంపల్సరీగా. Marker, L scale, normal scale, tape అనేది కామన్. అలాగా అవి ఉంటేనే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది, అదే లెవెల్ ఫిట్టింగ్ కూడా వస్తుంది. నేనైతే దీనికి లైనింగ్ ఆధారంగా ఒరిజినల్ క్లాత్ మీద కూడా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనం ఈజీగా క్యాన్వాస్ తోటి కట్ వర్క్ అనేది డిజైన్ చేసేయచ్చు. ఇప్పుడు ఎలాగైతే ఉందో అలాగా ఉల్టా సీదా వైపు కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, దీన్ని అయితే క్యాన్వాస్ని నేను దీని మీద పెట్టేస్తున్నాను. నెక్కి కావాల్సినంత ఖర్చు ఎంతవరకు వస్తుందో అంతవరకు ఇలా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. అయితే నాకు మార్కింగ్ కనిపించట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఇటువైపు కూడా ఇలా మార్కింగ్ వేస్తున్నాను. చూడండి, ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఒకసారి దీని మీద ఇలా పెట్టేసుకోండి. అటొక 2 ఇంచులు ఖర్చు, 2 ఇంచులు అవసరం లేదు, 1.5 ఇంచులు, కింద 1.5, ఎడమ చేతి వైపుకు 1.5, నా మూడు వైపులా 1.5 1.5 అనేది క్యాన్వాస్ అనేది ఎక్స్ట్రా ఉండాలి మన మార్కర్ కన్నా, ఎందుకంటే మళ్ళీ కట్ వర్క్ ఇవ్వాలి కదా అందుకని. సో ఇలా చూసుకుని గమ్ ఉంటుందండి దీనికి వన్ సైడ్, అడుగు భాగంలో గమ్ వచ్చేటట్టు చూసుకుని ఐరన్ చేసేసేయండి ఇలాగా, ఓకేనా. ఐరన్ చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఐరన్ చేసేసేయండి ఇలాగా. ఇలా నీట్గా ఐరన్ చేసేసేయండి. ఐరన్ చేసిన తర్వాత మనకి మార్కింగ్ కూడా వేసేసుకోండి ఇలాగా. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ కనిపిస్తుంది నాకు, మీకు కనిపించట్లేదు కానీ వీడియోలో నాకైతే కనిపిస్తుంది. అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్కి షేప్ రావాలి కదా, కట్ వర్క్ షేపు, ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద ఇలాగా పెట్టుకుంటూ వెళ్ళండి మనకి షేప్ రావడానికి, ఎంత రౌండ్ షేప్ రావాలి అనేది. ఒక సిస్టర్ అడిగారండి, అక్క నేను కట్ వర్క్ అంతా బాగానే వచ్చింది కానీ ఫోల్డ్ అయిపోతుంది అక్క అని. ఈ షేప్ అనేది ఎక్కువ ఇస్తే ఫోల్డ్ అయిపోతుందండి, తక్కువ ఇచ్చుకుంటే ఫోల్డ్ అవ్వదనమాట, అలా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా ఇచ్చేసాను కదా, మీ దగ్గర ఏ మూతున్నా సరే పట్టేసుకోండి, ఇలాగా అలాగని ఏం లేదు, మీకు షేప్ని బట్టి. మా ఇంట్లో సిరప్ మూతులు చాలానే ఉంటాయి, ఎందుకంటే మా పిల్లలకి జలుబులు దగ్గులు వస్తూనే ఉంటాయి ఎప్పుడోకప్పుడు. సో మాకైతే సిరప్ మూతులకైతే లోటు ఉండదండి.
నేనైతే మీడియం సైజు సిరప్ మూత అయితే తీసేసుకున్నాను. యాంటీబయాటిక్ సిరప్ ఉంటుంది, అది పెద్ద మూత ఉంటుంది, అదైతే తీసుకోలేదు, మనకి రౌండ్ అనేది ఎక్కువ వస్తుందని చెప్పేసి. సో నేనైతే ఎగ్జాంపుల్ కింద చెప్పాను, మీ ఇంట్లో ఏ మూత ఉంటే అది. ఇలాగా హాఫ్ ఇంచుకి టచ్ అవ్వాలండి, ఓకేనా? హాఫ్ ఇంచుకి టచ్ అవుతూ ఇలాగా చేసుకుంటూ వెళ్ళాలి. సో మీలో చాలామంది అడుగుతున్నారు, మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు ఇంట్లో పిల్లలు, అదేవిధంగా మీరు స్టిచ్చింగ్ అని. దీనికోసం మనకి ఒక వ్లాగ్స్ ఛానల్ కూడా ఉందండి, కుమారి హౌస్ వైఫ్ అని ఆ నేమ్ తోటి. సో నేను ఎలాగ మేనేజ్ చేస్తున్నాను ఏంటని కూడా ఆ వీడియోలో అయితే నేను ఎవ్రీడే ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను ఛానల్లో. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే విజిట్ చేయండి. నచ్చితే, నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తే మీకు చాలా మోటివేటెడ్గా ఉంటుంది. సో మన దగ్గర ఉన్న ఓపికతోనే ఒకరి మీద ఆధారపడకుండా మనం పర్ఫెక్ట్గా కటింగ్ నేర్చుకోవచ్చు. ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మన కాళ్ళ మీద మనకి నిలబడేటట్టు మనీ కూడా సంపాదించవచ్చు. మనకే కాదండి, మన ఇంట్లో వాళ్ళకు కూడా మనీ ఇచ్చేంతగా మనం బెనిఫిట్ అయితే వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ కట్ ఇచ్చేయాలి కదా, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ స్ట్రేట్గా ఫస్ట్ అయితే స్ట్రేట్గా కట్ చేయాలండి, నెక్ కదా అందుకుని. స్టార్టింగ్లో షోల్డర్ జాయిన్ చేయాలి కదా అందుకుని. తర్వాత ఎలాగైతే ఉందో అలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీగానే ఉంటుంది. ఇదివరకు నేను చాలాసార్లు చెప్పాను, ఇలాగ అంటించకుండా నార్మల్గా నెక్ కటింగ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం అంత అనీజీగా అనిపించేది, అంత ఇంట్రెస్ట్గా వచ్చేది కాదనమాట, ముడతలు పడిపోవటాలు అలా. ఈసారి నేను ఏం చేశానంటే క్లాత్ మీద అంటించేసేసరికి కటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కొంచెం దలసరిగా ఉంటుంది కదా క్లాత్ ఉండటం వల్ల, అందుకని కటింగ్ అనేది సూపర్గా వస్తుందండి. ముడతలు పడటాలు అవి ఏమి ఉండవు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఒక ఫోటో తీసుకుందామని చెప్పేసి 2 నిమిషాలు ఆగాను. ఇంకా అలా పెట్టి ఒక ఫోటో తీసుకుంటే మీకు పెట్టచ్చు థంబ్నెయిల్ కింద. ఇలాగా రౌండ్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు నార్మల్ క్యాన్వాస్ మీద కట్ చేసే కన్నా ఇలా క్లాత్ మీద అంటించేసుకుని కట్ చేసుకుంటేనే మీకు ఇంకా నీట్గా వస్తుందండి. ఇది వచ్చేసి బాగా ఓల్డ్ క్యాన్వాస్ మాట, ఇప్పుడు మరి ఎలా వస్తున్నాయో తెలియట్లేదు. స్టార్టింగ్లో నేను టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో 3 ఏళ్ల క్రితం కొన్నాను, అందుకునేనేమో గమ్ అనేది ఊడిపోతూ ఉంది. చూడాలి ఈసారి షాప్కి వెళ్ళినప్పుడు ఎలాంటి క్యాన్వాస్ ఉందో చూడాలి. ఇలాగా ఇలా కరువు తీసేసి తర్వాత స్ట్రేట్గా కట్ చేయండి. మన షోల్డర్స్ జాయిన్ చేయాలి కదా అందుకుని, ఓకేనా? మళ్ళీ రౌండ్ తిప్పకండి, ఇక స్ట్రేట్గా వెళ్ళిపోండి, ఇలా స్ట్రేట్గా అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపించేస్తాను. నేను ఖర్చు కోసం అక్కడ 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోమన్నాను. సో ఇప్పుడు కొంచెం ఊడిపోతూ ఉందండి, అందుకు నేను ఏం చేస్తానంటే ఒక కుట్టు వేసేసాను అనుకోండి, అది జరగకుండా అలాగా స్ట్రాంగ్గా ఉండిపోతుంది. గమ్ అనేది సరిగ్గా అంటే మనకి ఐరన్ అనేది వేడిగా లేకపోయినా కూడా ఊడిపోతుందండి, ఆ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలా అని చెప్పేసి హీట్ ఎక్కువ పెట్టేయకండి, మళ్ళీ ఒరిజినల్ క్లాత్ అనేది కాలిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం కుట్టేద్దాం. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి ఫస్ట్ అయితే పోట్లీ బటన్ స్టిచ్ వేయాలి. నేను చెప్పాను కదా కోరాస్ ఉన్నది నేను ఓపెన్ వైపు పెట్టానని చెప్పేసి, ఎందుకంటే పోగులనేవి బయటకు వెళ్ళవు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఒక లైట్ గ్రీన్ కలరు. పింక్ వేస్తే మళ్ళీ ఆడ్గా అనిపిస్తుంది అని చెప్పేసి గ్రీన్ అయితే కొంచెం బాగుంటుందని 11 అయితే వచ్చినాయండి. మీరు ఇంకా కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు, నేను ఏమీ ఎక్కువ పెట్టట్లేదు. సూది దగ్గరగా వచ్చేటట్టు చూసుకోండి. మనం పోట్లీ బటన్స్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, అవి హెడ్ అనేది సూదికి దగ్గరలో రావాలి. నార్మల్ పాదంతోనే కుట్టేయచ్చు. ఇది పోట్లీ బటన్స్ నేను థర్మోకోల్ బాక్స్తో కుట్టాను. చాలామంది బటన్స్తో కుడతారు, అది సారీ చిన్న చిన్న పూసలతో కూడా కుడతారు. సో ఏదైనా పర్లేదు, నేనైతే పోట్లీ బటన్స్ అయితే నార్మల్ పాదంతో ఈజీగా కుట్టేయచ్చని నేనైతే ఫస్ట్ నుంచి కూడా పోట్లీ బటన్సేనండి. మీకు కావాలనుకుంటే దొరుకుతాయి షాపుల్లో రౌండ్గా ఉన్న పూసలు, ఆ పూసలతో కూడా కుట్టేయచ్చు. సో పైకి నాకు కింద పార్ట్ వచ్చేసి నెక్ అనమాట, ఇది వచ్చేసి నడుం పార్ట్. సో ఇప్పుడు కరెక్ట్గా మనకి స్టిచ్ ఎక్కడ పడిందో అక్కడ పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా. స్లోగా వెళ్ళండి, సూది ఇరిగిపోతుంది లాగున్న చోట. నేను వీడియో ఫాస్ట్గా పెట్టాను కాబట్టి మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా అయిపోయింది కదా. ఇలా ఓపెన్ చేసేసుకుని మీరు ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నా పర్లేదు, నేను తర్వాత వేస్తాను. సో ఇప్పుడు ఏమన్నా ఎగస్ట్రా ఖర్చు ఉంటే కట్ చేసేయండి, పోగులు బయటకు రావు. కూర అనేది పెద్దగానే ఉంది, నాకు చాలా ఇబ్బంది అవుతుంది ఎందుకంటే అక్కడ లావుగా ఉంది, ఉంచేస్తాను. ఇప్పుడు మనం నెక్ని తిప్పేద్దాం. కరెక్ట్గా పోట్లీ బటన్స్ ఎక్కడున్నాయో అక్కడికి మిడిల్లో రావాలండి. ఇక్కడ నాకు ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా మీకు, ఆ ఫోల్డింగ్ అనేది మిడిల్లో పెట్టేసుకుని కట్ వర్క్ ఎలా ఉందో అలాగే స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, నేను పిన్ని పెట్టేస్తాను జరగకుండా, మనకి ఇబ్బంది ఉండదు. ఇలాగా స్ట్రైట్గా పాదమించి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రౌండ్ తిరిగే చోట కార్నర్ వచ్చేసరికి సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకెత్తి అప్పుడు మళ్ళీ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా, ఓకేనా. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదానికి పైకి లేపాలి, అంతే.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా సూదిని కిందకి దింపాలి, పాదానికి పైకి లేపాలి, అంతే. ఇప్పుడు మనం కట్ చేసేసుకుని ఫస్ట్ అయితే రౌండ్గా కట్ చేసేసుకుని ఆ రౌండ్ తిరిగే చోట టక్స్ ఇచ్చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లాత్ అనేది టక్ కొంచెం నీట్గా కట్ వర్క్ ఎలా ఉంటుందో అలాగా, మరీ లోపలికి వెళ్ళిపోకండి, కట్ అయిపోతుంది కుట్ అనేది. ఇలా ముందైతే కట్టిస్తున్నాను. ఇలా కట్టివ్వడం వల్ల మనకి ఏంటంటే రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. కట్టించిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని తిప్పేసుకోవాలి. తిప్పుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పండి, మనకి కొంచెం రఫ్గా తిప్పామంటే ఆ కుట్లు అనేవి పోతాయన్నమాట. మీరు ఫింగర్తోనే తిప్పుకోవాలి, మళ్ళీ స్క్రూ డ్రైవర్ వాడకండి, చిరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కొత్త వారైతే. ఇలా నీట్గా కట్ చేసాను చూడండి, ఎక్కడ కూడా క్లాత్ అనేది లేకుండా. సో ఇప్పుడు తీసేసుకుని పిన్నుని మెల్లగా స్లోగా తిప్పుదాం ఫింగర్ తోటే ఇలాగా, ఓకేనా. తిప్పేస్తే మనకి కట్ వర్క్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి. నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ మాత్రమే వేస్తున్నాను, ఫ్రంట్ పార్ట్కి వేయట్లేదు. సో మనకు కావాలనుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా వేయచ్చు. ఇలాగా కస్టమర్ ఏదైనా డిజైన్ పెట్టమన్నారని చెప్పేసి ఈ డిజైన్ పెట్టానండి. తీరా వీళ్ళకి నచ్చలేదనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి నేనైతే స్టిచ్ వేయలేదు, కానీ వాళ్ళకి బాగా నచ్చింది, కాల్ చేసి మరీ చెప్పారు. ఇలాగా రౌండ్గా నీట్గా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇక్కడ ఏమైనా లోపలికి వెళ్ళిపోతే క్లాత్ది కొంచెం లాగాలి, లాగితే బయటకు వస్తుంది. తర్వాత వచ్చేసి ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి, చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ కూడా. తర్వాత వచ్చేసి లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని వెనకాల డాట్ ఇచ్చేసుకున్నామంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది డిజైన్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది, నీట్గా కూడా వర్క్ వస్తుంది మనకి. మీరు కూడా స్లోగా ట్రై చేయండి, తొందర ఏం లేదు, మీకు లేట్ అయినా పర్లేదు. ఫస్ట్ టైం మీకు కష్టం ఇచ్చినా అంటే కష్టం అనిపించినా కూడా సెకండ్ టైం ఈజీ అయిపోతుంది, థర్డ్ టైం ఇంకా ఈజీ అయిపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోకి సంబంధించిన మళ్ళీ బ్యాక్ పార్ట్కి అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ జాయింట్స్ కూడా నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. Thank you for watching.